హాయ్ అండి, welcome back our channel Mangalagiri Mrudula. ఈరోజు మనం దాబా స్టైల్లో కాజు మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేయాలో అయితే ఈ వీడియోలో నేర్చుకుందామండి. ఈ కర్రీ అనేది రోటీల్లోకి బాగుంటుంది, ఫ్రైడ్ రైస్లోకి కూడా బాగుంటుంది. ముందుగా మనం రెసిపీలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోతామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ముందుగా నేను 3 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నానండి. వాటిని కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే 3 టమాటోస్ని కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. వీడియో అయితే లెంతీ అవుతుంది కదా, అందుకని కట్ చేయడం అనేది చూపించలేదు. వాటిని కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, ఒక 5 మినిట్స్. లైట్గా ఫ్రై అయిన తర్వాత 2 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. మూత తీసి చూద్దాము. చూడండి, మనకి లైట్గా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకుందాము. ఆ మిశ్రమాన్ని ఆ మిక్సీ బౌల్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఆ మిక్సీ బౌల్లో 2 ఇంచీల అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం జీడిపప్పు, కొంచెం సాల్ట్ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం మిశ్రమాన్ని మిక్సీ పట్టుకున్నాక ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ అదే బాండీలోని కొంచెం బటర్ వేసుకొని, బటర్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 5 లవంగా మొగ్గలు, 2 యాలక్కాయలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఆనియన్స్ని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. కొంచెం కరివేపాకు, 5 పచ్చిమిరపకాయలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ మరీ ఫ్రై అవ్వక్కర్లేదండి, లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. మనం ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగు మన మష్రూమ్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. మష్రూమ్స్ చూడండి ఫ్రెష్గా ఉన్నాయి కదా, వీటిని కట్ చేసుకొని లైట్ గోరువెచ్చని నీళ్ళలోని కొంచెం ఉప్పు వేసుకొని కడిగి పెట్టుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలా చూద్దాము ఒకసారి. ఆనియన్స్ అయితే లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి మష్రూమ్స్ని, వాటిని బాండీలోకి అయితే వేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాము. బాండీ అటు ఇటు తిరిగిపోతుంది అనుకుంటున్నారేమో, నేను ఒక చేత్తో వీడియో తీసుకొని ఒక చేత్తో వంట చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఆ బాండీలోకి టర్మరిక్ పౌడర్ 1 స్పూన్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఆ సాల్టు మన మష్రూమ్స్కి బట్టి కర్రీ అయితే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేద్దామండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. మనకి మష్రూమ్స్ అయితే కుక్ అయిపోయాయి కదండి ఆల్మోస్ట్. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుందామండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం యాడ్ చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ని మనం బాండీలో వేసేద్దామండి. ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఆ గ్రేవీ అంతా కలుపుకున్న తర్వాత మనం మిక్సింగ్ బౌల్లోని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని మనం బాండీలో వేసుకోవాలండి.
మొత్తం అంతటిని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడే ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి మూత పెట్టుకొని. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదా. నేను కొంచెం కస్తూరి మేతి, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకున్నానండి. కస్తూరి మేతి లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఒకసారి అన్నీ కలయబెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పుని, నేనైతే డైరెక్ట్గా వేసేస్తున్నాను. లైట్గా ఫ్రై చేసి అయితే అయినా వేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది, టేస్ట్గానే ఉంటుంది కర్రీ. అలానే బాండీలో కొంచెం బటర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల కర్రీ అయితే మంచి టేస్ట్ వస్తుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం కర్రీని డిష్ అవుట్ చేసుకుందామండి. ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. గుమగుమలాడే కాజు మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది రోటీస్లోకి బాగుంటుంది, అలాగే వెజిటబుల్ రైస్లోకి కూడా బాగుంటుందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి.